Hi, welcome back to my channel. ఈరోజు కథ ఒకరికి ఒకరు తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. యష్ ఆర్తి కోసం ఇంటికి రాగానే శ్రీవల్లి ఆఫీస్ వర్క్ వల్ల ఊరిల్లిందని చెప్పగానే ఆ మాట విని యష్ ఫేస్ డల్ అయిపోతుంది. అది చూసిన శ్రీవల్లి గారు నవ్వుకొని, ఆర్తి నీ కోసం మీ రూమ్లో టేబుల్ పైన ఏదో లెటర్ పెట్టిందట, వెళ్ళి చూడుపో అనుకుంటూ నవ్వుతూ, అంతేకాదురా రేపు మన అందరికీ ఏదో సర్ప్రైజ్ ఉందంట, అందరినీ ఉదయం రెడీగా ఉండమంది అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. యష్ పరిగెత్తుకుంటూ రూమ్లోకి వెళ్ళి సూట్ అండ్ ల్యాప్టాప్ బెడ్ పైన పడేసి లెటర్ తీసుకుని ఓపెన్ చేస్తాడు. ఆ లెటర్ చదివి అక్కడే కింద కూలబడిపోయాడు. తనకే తెలియకుండా కళ్ళల్లో నుండి నీళ్లు వచ్చేస్తున్నాయి. కోపం, బాధ అన్నీ వచ్చేసాయి. ఆర్తి, ఎందుకు ఇలా చేశావు? నువ్వు కూడా నన్ను వదిలి వెళ్ళిపోయావా? నేనేం తప్పు చేశా అని ఆ దేవుడు నా జీవితంలో ఇలా ఆడుకుంటున్నాడు అనుకుంటూ బెడ్ పైన తల పెట్టుకుని తన జీవితంలో జరిగినవన్నీ గుర్తు చేసుకుంటూ బాధపడుతున్నాడు. ఆర్తి ఇంటి నుండి బయటికి వెళ్ళి తన ఫ్రెండ్ని కలిసి హెల్ప్ అడిగింది. బట్ తనతో ఉంటే యష్ కనిపెడతాడని తన ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో ఉంటుంది. అక్కడికి వెళ్ళిన యష్ కళ్ళ ముందు కనిపిస్తున్నాడు. తన కంట్లో నుండి నీళ్లు వస్తున్నాయి. యష్కి దూరంగా ఉండడం ఆర్తికి చాలా కష్టంగా ఉంది. యష్ ఆర్తి లెటర్ మరొక్కసారి చదివి దాన్ని తన పాకెట్లో పెట్టుకుని సిద్ధుకి కాల్ చేసి ఏదో మాట్లాడి హడావిడిగా కిందికొస్తాడు. శ్రీవల్లి కనిపించగానే అర్జెంట్ పని ఉంది, బయటికి వెళ్తున్నా, ఏ టైం అవుతుందో తెలియదు, మీరు నా కోసం వెయిట్ చేయకండి అని చెప్పేసి వెళ్ళిపోతాడు. యష్ ఇంట్లో నుండి కంగారుగా బయటికి వెళ్తాడు. ఆల్రెడీ యష్ చెప్పిన ప్లేస్కి వచ్చేసి సిద్ధు వెయిట్ చేస్తూ ఉంటాడు. సిద్ధుని చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి సిద్ధుని హక్ చేసుకుని బాధపడుతూ ఉంటాడు. సిద్ధుకి యష్ని అలా చూసి భయం, బాధ అన్నీ వచ్చేస్తాయి. ఏం జరిగిందిరా, ఎందుకు ఇలా ఉన్నావు అంటూ యష్ని అడుగుతాడు. యష్ ఏమీ మాట్లాడకుండా తన పాకెట్లో ఉన్న లెటర్ తీసి సిద్ధుకిస్తాడు. ఆ లెటర్ చదివి సిద్ధు కూడా తట్టుకోలేకపోతాడు. అసలేంట్రా ఇదంతా, ఆర్తి అలా ఎలా వెళ్ళిపోయింది నిన్ను వదిలేసి, నువ్వు తనని ప్రేమిస్తున్నావని తెలుసు కూడా అనగానే యష్ అడ్డుపడుతూ, నేను ఇంకా నా లవ్ గురించి తనకు చెప్పలేదురా అంటూ బాధగా ఫేస్ పెడతాడు. ఆ మాటకి సిద్ధు కోపంతో యష్ని తిడతాడు. నువ్వు ఇలా లేట్ చేయటం వల్లనే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చింది అంటూ సిద్ధు చాలా కోపంగా తిడుతూ ఉంటాడు. యష్ బాధగా ఉండడం చూసి కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ యష్ భుజం పైన చేయి వేసి ఓదారుస్తూ, తప్పు చేశావురా, ఆర్తికి నీ మనసులో మాట చెప్పి ఉంటే ఈ రోజు ఇలా జరిగేదే కాదు కదరా, నువ్వు తనని ప్రేమించట్లేదు అనుకుని ఇలా చేసింది, కానీ ఒకటి మాత్రం కన్ఫర్మ్ రా, ఆర్తి నిన్ను ప్రాణంగా ప్రేమిస్తుందిరా, ఈ లెటర్ చూస్తేనే తెలుస్తుంది, నీకోసమే తను నిన్ను వదిలిపెట్టిపోయింది అంటే అర్థం చేసుకో ఎంత ప్రేమ ఉందో తనకి నీపై అని సిద్ధు అనగానే యష్కి ఆ మాట విని హ్యాపీగా అనిపిస్తుంది. మనసులో ఆర్తికి నా ప్రేమ విషయం చెప్పకపోవటం వల్ల ఇదంతా జరిగింది అంటూ చాలా బాధేస్తుంది. సిద్ధుతో వెంటనే ఆర్తిని వెతకాలి, తను నా ప్రాణం రా, తను దూరం అయితే బ్రతకలేను పదరా అంటూ ఇద్దరు ఊరంతా తిరుగుతారు. ఆర్తికి తెలిసిన అందరినీ కలుస్తారు. ప్రీతి, ఆనందరావు, రోహిత్ అందరినీ అడుగుతారు. రోహిత్ కూడా ఆర్తిని వెతుకుతాడు.
రాత్రంతా అందరూ ఆర్తిని వెతుకుతూనే ఉంటారు. రోహిత్కి యష్ని ఆ పరిస్థితిలో చూసి బాధగా ఉంటుంది. అప్పటికే ఉదయం నాలుగు గంటలవుతుంది. తిండి నిద్ర మానేసి అందరూ ఆర్తి కోసం వెతుకుతూ ఉంటారు. సిద్ధు ఎంత చెప్పినా కూడా యష్ ఏమీ తినడు, కనీసం టీ కూడా తాగడు. యష్ని అలా చూసి రోహిత్, సిద్ధు యష్ దగ్గరికి వచ్చి, నువ్వు ఇంటికి వెళ్ళు, యష్ ఇంట్లో వాళ్ళు నీకోసం కంగారు పడుతూ ఉంటారు. ఇప్పటికే ఆంటీ అంకుల్ చాలాసార్లు కాల్ చేసి అడిగారు. నువ్వు ఇలా చేస్తే వాళ్ళకి అనుమానం వస్తుంది. ఆర్తికి మేము ఆర్తిని వెతికి మేం తీసుకొస్తాం అని చాలాసేపు బ్రతిమలాడి ఎలాగో కష్టపడి ఒప్పించి ఇంటికి పంపిస్తారు. యష్ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బెడ్ పక్కన కింద కూర్చుని ఆర్తితో జరిగిన సంఘటనలు గుర్తు చేసుకుంటూ తనకే తెలియకుండా నిద్రపోతాడు. ఉదయాన్నే టీ తీసుకొని శ్రీవల్లి యష్ రూమ్లోకి వచ్చి యష్ని చూసి రాత్రి లేట్ అయినట్లుంది, పాపం పడుకోనిద్దాం, అనవసరంగా డిస్టర్బ్ చేయడం ఎందుకు అనుకుని సైలెంట్గా వెళ్ళిపోతుంది. అందరూ ఫ్రెష్ అయ్యి హాల్లో కూర్చొని టీ తాగుతూ ఉంటారు. సిద్ధు, ప్రీతి, రోహిత్ కూడా యష్ కోసం ఉదయాన్నే వస్తారు. బట్ యష్ పడుకొనున్నాడని తెలిసి హాల్లోనే కూర్చొని టీ తాగుతూ ఉంటారు. అదే టైంలో ఆనందరావు గారు ఒక అమ్మాయితో అక్కడికి వస్తారు. ఆయన చూసి శ్రీవల్లి, కిషోర్ గారు నమస్కారం చేసి కూర్చోమని చెప్పి వాళ్ళకు కూడా టీ ఇస్తుంది శ్రీవల్లి. ప్రీతి, సిద్ధు వాళ్ళు కూడా ఆనందరావు గారిని విష్ చేస్తారు. అందరూ టీ తాగాక ఆనందరావు గారు అందరినీ చూస్తూ, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, అందుకే ఇలా వచ్చాను అంటూ ఒక్క నిమిషం ఆగి, మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న మీ ఇషిత ఎక్కడుందో ఎలా ఉందో నాకు తెలుసు. ఆ మాట చెప్పగానే కిషోర్, శ్రీవల్లికి సంతోషం, ఆశ్చర్యంతో కళ్ళల్లో నీళ్లు వస్తాయి. మా ఇషు మీకు తెలుసా, ఎలా తెలుసు, ఎక్కడుంది అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తారు ఆనందరావు గారు. వాళ్ళకి ఇషు పైన ఉన్న ప్రేమకి హ్యాపీ అవుతారు. నేను నా ఫ్రెండ్ పెళ్ళికి వెళ్ళినప్పుడు అక్కడ ఇషు ఎవరి నుండో తప్పించుకుంటూ పరిగెత్తడం చూసి నేను కూడా వాళ్ళ వెనకాలే వెళ్ళాను. ఒక చోట ఇషు దాక్కుని కనిపించింది. తన తలకి దెబ్బ తగిలి ఉంది. ఆ రౌడీలు ఇషు కోసం వెతుకుతున్నారు. వాళ్ళకి కనిపించకుండా నేను ఇషు దగ్గరికి వెళ్ళాను. ఇషు ఏం మాట్లాడలేని పరిస్థితిలో ఉంది. ప్లీజ్ నన్ను కాపాడండి అంటూ స్పృహ కోల్పోయింది. నేను వెంటనే వాళ్ళకి కనపడనివ్వకుండా ఇషుని తీసుకుని అక్కడి నుండి వచ్చేసా. తనకి నాకు తెలిసిన హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించాను. తన తలకి బలంగా దెబ్బ తగలడం వల్ల రెండు రోజులు స్పృహలోకి రాలేదు. తన స్పృహలోకి వచ్చాక తనెవరో అడుగుదామని తనని నీ పేరేంటి అని అడిగాను. తనకి గుర్తులేదని నన్నే నీవె నేనెవరో అంటూ అడిగింది. డాక్టర్ ఇషుని చెక్ చేసి తలకి భయ బలంగా దెబ్బ తగలడంతో షాక్లో మెమరీ లాస్ అయింది. తనకి గతం గుర్తొస్తుందో లేదో కూడా చెప్పలేం అంటూ చెప్పగానే ఇషుని నాతో పాటు ఆశ్రమానికి తీసుకెళ్ళి నా కన్న బిడ్డలాగా చూసుకున్నాను. కానీ అప్పుడప్పుడు తనకి ఆ రోజు జరిగిన సంఘటనలు కలలోకి వచ్చేవి. ఏవో కొన్ని ముఖాలు కూడా కలలో కనిపించేవని చెప్పేది. నేను కూడా తన వాళ్ళ గురించి వెతకాలనుకున్నా, కానీ దానివల్ల మళ్ళీ తనకి ఏదైనా ప్రమాదం జరగవచ్చు అని ఊరుకున్నా. ఇన్ని రోజులు తను నా దగ్గరే పెరిగింది. నిన్ననే ఆర్తి మీ ఫ్యామిలీ ఫోటోలో ఇషు చిన్నప్పుడు ఫోటో చూసి వెంటనే నా దగ్గరికి వచ్చింది. అప్పుడే నాకు విషయం అర్థం అంతా అర్థమైంది అంటూ చెప్పడం ఆపేశాడు.
అందరూ అతని మాటలు వింటూ ఏదో షాక్లో ఉన్నట్లు ఫేస్ పెట్టారు. వెంటనే కిషోర్ తేరుకొని, నా కోడలు ఇప్పుడు ఎక్కడ ఉంది? నేను వెంటనే తనను చూడాలి. తను తప్పించిపో తప్పిపోవడంతో నా చెల్లి ఆరోగ్యం చెడిపోయింది, మెంటల్గా చాలా డిస్టర్బ్ అయింది. తనకి ఈ విషయం తెలిస్తే సంతోషంతో మళ్ళీ మామూలు మనిషి అవుతుంది అంటూ కళ్ళల్లో నీళ్లు వస్తుంటే తుడుచుకుంటాడు. శ్రీవల్లి కిషోర్ని ఓదారుస్తుంది. శ్రీవల్లి కూడా నా కోడలు ఎక్కడుందని చాలా ఆశగా అడుగుతుంది. ఆనందరావు గారు నవ్వుతూ తనతో పాటు ఉన్న అమ్మాయిని చూపిస్తూ, ఈ అమ్మాయే మీ కోడలు ఇష్యూ అనగానే అందరూ ఆ అమ్మాయిని చూస్తారు. ఆ అమ్మాయి చీర కట్టుకుని ముఖం కనపడకుండా కొంగు కప్పుకొని ఉంది. ఆనందరావు మాటకి ఆ అమ్మాయి కూడా ఫుల్ షాక్లో ఉంది. వెంటనే కంగారుగా ముఖంపై ఉన్న కొంగుని తీసేసి, అంకుల్ ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను ఇష్యూనా? మరి నాతో ఇష్యూ ఇక్కడికి వస్తుందని చెప్పి తీసుకొచ్చారు అంటూ ఆనందరావుని అడుగుతుంది. ఆ అమ్మాయి అలా ముఖంపై ఉన్న కొంగుని తీసేసరికి అందరూ ఆ అమ్మాయిని చూసి షాక్ అయి, నువ్వు మా ఇష్యూవా అంటూ శ్రీవల్లి కిషోర్ ఆ అమ్మాయిని హగ్ చేసుకుంటారు. అందరూ ఫుల్ హ్యాపీగా ఉంటారు. ఆ అమ్మాయి ఇంకా షాక్లోనే ఉంది. ఆనందరావు గారు ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి తలపైన చేయి వేసి, నిజమే తల్లి, నువ్వే ఇష్యూవి అనగానే సంతోషంతో కళ్ళల్లో నీళ్లు వస్తాయి. వెంటనే పరిగెత్తుకుంటూ యష్ రూమ్లోకి వెళ్తుంది. యష్ అప్పుడే లేచి ఆర్తిని వెతకడానికి బయటికి వెళ్ళాలని ఫాస్ట్గా ఫ్రెష్ అయ్యి డ్రెస్ వేసుకుంటూ ఉంటాడు. ఆ అమ్మాయి వచ్చి యష్ని చూసి సంతోషంగా వచ్చి వెనక నుండి హగ్ చేసుకుంటుంది. యష్ అలా ఎవరో వెనక నుండి సడన్గా హగ్ చేసుకునేసరికి షాక్ అయి అలానే నిలబడిపోతాడు. ప్రీతి కూడా అక్కడికి వస్తుంది. ఆ అమ్మాయి యష్ మనసులో ఏముందో తెలుసుకోవాలని మళ్ళీ కొంగు వేసుకుంటుంది. ముఖం కనబడకుండా ప్రీతికి విషయం అర్థమై నవ్వుకుంటూ లోపలికి వస్తుంది. అప్పటికే యష్ ఆ అమ్మాయిని దూరంగా తోసేస్తాడు. కోపంగా ఆ అమ్మాయిని చూసి, ఎవరు నువ్వు? నా పర్మిషన్ లేకుండా నా రూమ్లోకి రావడమే తప్పు. తప్పంటే నన్ను హగ్ చేసుకుంటావా? నీకెంత ధైర్యం అంటూ కోపంగా ఆ అమ్మాయి దగ్గరికి వస్తాడు. ప్రీతి యష్ దగ్గరికి వచ్చి, అయ్యో అన్నయ్య, తను నీ మరదలు ఇష్యూ, ఇప్పుడే ఆనందరావు అంకుల్ ఇంటికి తీసుకొచ్చారు అనగానే యష్ షాక్ అవుతాడు. అంతేకాదన్నయ్య, నీకు ఇష్యూకి వెంటనే పెళ్లి చేయాలని ఇంట్లో అందరూ ఫిక్స్ అయ్యారు. ఆర్తి నిన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయిందని వాళ్ళకి తెలిసి చాలా కోపంగా ఉన్నారు అంటూ ప్రీతి చెప్తుంటే యష్కి చాలా కోపం వస్తుంది. స్టాప్ it ప్రీతి, అసలు ఏం మాట్లాడుతున్నావు? ఆర్తిని కాకుండా ఇంకొకరు నా జీవితంలో ఊహించుకోవడం కూడా నా వల్ల కాదు. ఆర్తి నా ప్రాణం, తను దూరం అయితే నేను బ్రతకలేను. అసలు నేను ఆర్తి పైన నాకున్న ప్రేమ గురించి చెప్పలేదు, చెప్పుంటే ఇలా అయ్యేదే కాదు. నా కోసమే నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు చెప్తున్నా, ఇంట్లో వాళ్ళే కాదు ఎవరు చెప్పినా నా ఇష్యూని నా లైఫ్లోకి రానివ్వను. నా లైఫ్లో ఒక్క ఆర్తికి మాత్రమే స్థానం ఉంది. కాదు అని బలవంత పెడితే అందరికీ దూరంగా వెళ్ళిపోతా అంటూ ఎమోషనల్ అవుతాడు. యష్ మాటలు విన్న ఆ అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చి యష్ని హగ్ చేసుకుని, sorry Yash, I love you అంటుంది. ఆ మాటలు విని యష్ ఆర్తి అంటూ ఆ అమ్మాయి ముఖంపై ఉన్న కొంగును తీసేసి షాక్ అయి వెంటనే హగ్ చేసుకుంటాడు.
యష్ ఫుల్ హ్యాపీ అయి ఆర్తిని గట్టిగా హగ్ చేసుకుని, I love you బంగారం, నిన్నటి నుండి నా ప్రాణం పోయినందుకు ఇప్పుడు నువ్వు కనిపించేదాకా కూడా ఎంత నరకం అనుభవించానో తెలుసా అంటూ ఇంకా గట్టిగా హగ్ చేసుకుంటాడు. వదిలితే ఎక్కడ మళ్ళీ తనని వదిలి వెళ్ళిపోతుందని భయంతో. ప్రీతి యష్ ఫీలింగ్స్ చూసి, హలో అన్నయ్య, ఇక్కడ నేను ఒక్కదాని ఉన్నాను మర్చిపోకండి అంటూ, అయినా ఆర్తి ఇక మిమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్ళదు, తనకి కూడా ఇప్పుడే నిజం తెలిసింది, తనే ఇష్యూ అని వెంటనే మీ దగ్గరికి వచ్చేసిందని చెప్పి bye bye love birds, continue your romance అంటూ డోర్ వేసి నవ్వుతూ ఆర్తికి కన్ను కొట్టి వెళ్ళిపోతుంది. ప్రీతి మాటలకి నవ్వుతూ యష్ వైపు చూసేసరికి యష్ తన ముందు నీస్ పైన కూర్చొని, I love you Aarti, నువ్వు లేకపోతే ఈ యష్ కూడా ఉండడు, ఇంకెప్పుడు ఎవరి కోసమో నన్ను వదిలి వెళ్ళకు అంటూ కళ్ళల్లో నీళ్లతో అడుగుతాడు. యష్ అలా చెప్పేసరికి ఆర్తి కూడా కళ్ళల్లో నీళ్లతో యష్ ముందు నీస్పై కూర్చుని, I love you too Yash, ఇంకెప్పుడు మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళను, సారీ అంటూ ఇద్దరు ఒకరినొకరు హగ్ చేసుకుంటారు. అలా కాసేపు ఉన్నాక ఆర్తి యష్ నుండి దూరంగా జరిగి, నా పైన ఇంత ప్రేమ ఉన్నప్పుడు నాతో ఎందుకు చెప్పలేదు, ఇండైరెక్ట్గా నేను నా ఫీలింగ్స్ని మీకు ఎన్నిసార్లు చెప్పాను, మీకు నచ్చినట్లు రెడీ అవ్వటం, మీకు నచ్చనివి చేయటం, అండ్ అప్పటికీ చాలా డే డేర్ చేసుకుని నా ఫీలింగ్స్ మీకు చెప్పాలనుకున్నా, బట్ మీ కళ్ళు చూశాక చెప్పకుండా ఆగిపోయేదాన్ని. అయినా ఎన్నోసార్లు నేను చెప్పకుండానే నా మనసులో ఏముందో అర్థం చేసుకునే మీకు నా ప్రేమ గురించి అర్థం కాలేదా అంటూ కాస్త కోపంగా అడిగింది. ఆర్తి అలా అడగగానే అన్నీ ఒక్కసారి గుర్తు చేసుకుని నవ్వుకున్నాడు. ఆర్తి యష్ని అలా అలానే చూస్తూ ఉంటుంది. యష్ ఆర్తిని చూసి, బంగారం, నీపై నీపై ప్రేమ ఉంది కాబట్టే నీకు యాక్సిడెంట్ అయినప్పుడు నాకే తెలియకుండా నేను ఎంత బాధపడ్డానో తెలుసా, నువ్వు కనపడకుంటే ఏదోలా అయిపోయేది, ఒక్కోసారి ఆఫీస్లో కూడా నువ్వే గుర్తొచ్చి వర్క్ కూడా చేసుకోలేకపోయేవాడిని. నీకు యాక్సిడెంట్ చేసింది ఆ దినేష్ గాడే అని తెలిసి వాడి పని ఫినిష్ చేసింది నీ మీద ఉన్న ప్రేమతోనే కదా అంటూ చెప్తూ ఒక్కసారిగా తనేం మాట్లాడాడో అర్థమై వెంటనే సైలెంట్ అయిపోయాడు. యష్ చివరిగా చెప్పిన మాట విని ఆర్తి ఒక్కసారిగా షాక్ అయిపోయింది. అసలు ఆ దినేష్ని మీరేం చేశారు అంటూ చాలా కంగారుగా అడిగింది. ఆర్తి భయం కంగారు చూసి యష్ తన దగ్గరికి తీసుకుని, నువ్వేం కంగారు పడకు ఆర్తి, వాడి గురించి ఇంకా ఆలోచించిన అవసరం లేదు, వదిలేయ్. నువ్వు నా లైఫ్లోకి మళ్ళీ వచ్చావు, నాకు చాలా హ్యాపీగా ఉంది. అది కూడా నువ్వు నా మరదలవని తెలిసి ఇంకా హ్యాపీగా ఉంది. నీకు తెలుసా అత్త వాళ్ళు నిన్ను చూస్తే ఎంత హ్యాపీ అవుతారు అంటూ ఆర్తిని హగ్ చేసుకుని నుదుటిపైన ముద్దు పెడతాడు. ఆర్తి కూడా యష్ మాటలకే హ్యాపీ అవుతుంది. ఈ హ్యాపీ మూమెంట్లో వాడి గురించి మాట్లాడుకోవడం వల్ల యష్ మూడు అప్సెట్ అవుతుందని తను కూడా ఆ టాపిక్ వదిలేస్తుంది. యష్ ఆర్తి నుదుటి మీద ముద్దు పెట్టి తర్వాత కనులపైన, ముక్కుపైన, బుగ్గపైన ముద్దు పెడుతూ చివరిగా తన పెదాలతో ఆర్తి పెదాలని బంధించి గాఢంగా ముద్దు పెట్టుకుంటాడు. అసలు ఆర్తి ఫస్ట్ ముద్దు ముద్దుకే ఈ లోకాన్ని మర్చిపోతుంది. ఇద్దరు కలిసి అలా కాసేపు ఆ ముద్దులోని అనుభూతిని ఆనందిస్తూ ఉంటే మెల్లగా ఆర్తి యష్ నుండి దూరం జరిగి తలదించుకొని సిగ్గుపడుతుంది. ఆర్తిని అలా చూసి యష్ కూడా నవ్వుతూ ఆర్తి ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని తలపైకి ఎత్తి, ఒక ముద్దుకే ఇంతగా సిగ్గుపడితే మరి రాత్రికి ఇంకెంత సిగ్గుపడతావో అంటూ ఆర్తిని చూసి కొంటిగా నవ్వుతూ కన్ను కొడతాడు. యష్ ఏమన్నాడో అర్థమై వెంటనే లేచి అక్కడి నుండి వెళ్ళిపోతూ, అలాంటి ఆశలేం పెట్టుకోకండి, అమ్మ వాళ్ళు వచ్చి మన పెళ్ళికి ఓకే అంటేనే నేను మీ భార్యని, అప్పటిదాకా మీ మరదల్ని, సో లిమిట్స్లో ఉండండి అంటూ ఉండగా ఆ మాటలకి యష్ ఆర్తి దగ్గరికి వస్తూ ఉంటే ఆర్తి యష్కి కన్ను కొట్టి అక్కడి నుండి పారిపోతుంది. యష్ ఆర్తి వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్తాడు. ఆర్తి యష్కి దొరకకుండా నార్మల్గా కిందికెళ్ళి ప్రీతి పక్కన కూర్చుంటుంది. ఆర్తి ప్రీతి పక్కన కూర్చోవడంతో అండ్ అక్కడ అందరూ ఉండడంతో ఆర్తిని కోపంగా చూస్తూ వెళ్ళి సిద్ధు పక్కన కూర్చుంటాడు. కిషోర్ ఆర్తిని తన దగ్గరికి రమ్మని చెప్పి శ్రీవల్లికి తనకి మధ్యలో కూర్చోబెట్టుకుని, ఇందాకే మీ నాన్నతో మాట్లాడాను, నీ గురించి చెప్పలేదు, రేపు వాళ్ళు వచ్చాక వాళ్ళకి సర్ప్రైజ్ ఇద్దాం అంటూ ఆర్తి తలపైన చేయి వేసి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. శ్రీవల్లి కూడా నువ్వు నా కోడలివి అనటం అవటం మా అదృష్టం అనుకున్నాం, అలాంటిది నువ్వే మా ఇషువి అని తెలిసి అసలు మాకు సంతోషంతో ఏమీ తోచట్లేదు అంటూ ఆర్తిని ప్రేమగా హగ్ చేసుకుని ముద్దు పెట్టుకుంటుంది. అందరూ ఫుల్ హ్యాపీగా ఉంటారు. మరి తర్వాయి భాగంలో ఏం తెలుసు ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.